హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది అహోబలం వెళ్ళామన్నమాట. ఇది అహోబలంలో ఎంట్రన్స్. చూసారా గజస్తంభము అది అన్నమాట. ఇక్కడ అసలు శిల్పకళలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలు ఆ శిల్పాలు ఎలా చెక్కారో ఏమో తెలియదు కానీ భలే ఉన్నాయి. ఇక్కడేమో విఘ్నేశ్వరుడు ఉన్నాడు, అన్నం పెట్టుకున్నాను. ఇది అసలైన ద్వారకం, పెద్దది, చాలా పెద్ద డోర్ ఉంది. ఇచ్చి అసలు గోడకి ఆ శిల్పాలు చూడండి ఎంత బాగా చెక్కున్నాయో, చాలా బాగా చెక్కున్నాయి. అక్కడ ముందు కనిపిస్తుంది కదా, అది వచ్చి గుడి అన్నమాట. ఇంకా లోపల ఉంటారు నరసింహస్వామి. సో మేము అప్పుడే వచ్చాము. మేము వచ్చేసరికి 11:30 అట్లా అయ్యింది. అది 12:30 కల్లా బంద్ చేస్తారంట. బంద్ చేసి ఇంకెప్పుడో 4 o'clock ఎప్పుడో తీస్తారంట. మేము లాస్ట్ మూమెంట్లో పోయాము. సో ఖాళీగా ఉంది క్యూ లైను. అదేమంటే స్వామివారికి నైవేద్యం తీసుకెళ్తున్నారు. చూసారా శిల్పకళలు భలే ఉన్నాయి. అక్కడ వెళ్ళి ఎంక్వైరీ ఆఫీస్లో అడిగాము. ఇక్కడ వచ్చి కొబ్బరికాయలు కొట్టేది, స్వామివారికి కొబ్బరికాయలు సమర్పించిన సంధి అన్నమాట. అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు వాళ్ళు, మా వాళ్ళు కొడుతున్నారు, నేను మాత్రం ఇటు చూస్తున్నాను. అక్కంతలో ఒక అంకుల్ వాళ్ళు పిలిచి మాట్లాడుతున్నారు. మీరు అక్కడ మహానంది ఉన్నారు కదా, ఎప్పుడు వచ్చారు అంటే మేము ఇప్పుడే వచ్చాము అంకుల్ అని, కొంచెం బస్ లేట్ అయింది అందుకే వచ్చాము అని చెప్తా ఉన్నాను. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. సో ఇంక తన్ని బ్యాగ్స్ ఎలా పెట్టుకోవాలా అని అడిగితే ఏం కాదు తీసుకెళ్ళండి అమ్మా అని చెప్పాడు. ఏం కాదు తీసుకెళ్ళండి అని చెప్తున్నాడు. అంటే బ్యాగ్స్ అంటే బట్టలు ఉంటాయి కదా, సో అవి ఇక్కడ ఎక్కడన్నా పెట్టుకోవచ్చేమో అన్నట్టు అడిగితే ఏం అవసరం లేదు తీసుకెళ్ళండి మీరు అని చెప్పారు. ఇంకా చూసారా అది పెద్ద దారుణం, అదే అసలైన ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా వెళ్తున్నాము. మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. అసలు స్తంభాలు ఉన్నాయండి, అంత క్లియర్ అంటే టైం అయిపోతుందని చెప్పి గబగబా వెళ్ళాం. కానీ నేను స్తంభాలు వీడియో తీయలేదు, కానీ చాలా బాగా చాలా బాగున్నాయి శిల్పాలు అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అవి బండలోనే రాయలోనే అట్లా చిత్రించారనమాట. ఇదంతా ఫ్రీ లైన్ అంట, ఫ్రీ దర్శనం లైన్ అంట. అస్సలు చాలా ఖాళీగా ఉంది. ఇంక మేమే వెళ్తున్నాము. అదొక మండపము, అదేం మండపమో తెలీదు. అది ఇక్కడ వచ్చి ఇంకా వీడియోస్ ఏమి తీయకూడదు అని అన్నారు. ఇంకా అక్కడికి ఆపేశాను. ఇంకా ఆపేసి ఇది లోపల దర్శనం చేసుకొచ్చినాక ఇక్కడ అమ్మవారు ఉంటారు. అక్కడ కాసేపు కూర్చున్నాం అనమాట మేము. అది కూడా కనిపిస్తుంది కదా అమ్మవారు అక్కడ. ఎంత క్లియర్గా ఏం తీయలేదు. ఇక్కడేనండి అసలు ఇంకా చేస్తున్నారు. ఆ శిల్పాలు స్తంభాలు భలే చేస్తున్నారు. అసలు స్వామివారి విగ్రహాలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నేను ఏదో వీడియో కొంచెం కొంచెం తీశాను, ఎందుకంటే వీడియోస్ తీయొద్దు అన్నారు, అందుకని తక్కువగా అలా రౌండ్గా తీశాను అనమాట. అక్కడి నుంచి వస్తున్నారు కదా అది అమ్మవారు అనమాట. నేను అక్కడి నుంచి చూసి అక్కడ తీశాను అనమాట. అలా నుంచొని సెల్ఫీ వీడియో తీసుకున్నాను. బట్ వెనకాల పనిచేస్తున్నాను కాబట్టి వాళ్ళు ఇంకా చాలమ్మా ఇంకా తీయవాకమ్మా అని అన్నారు. సో అందుకని నేను తీయలేదు, అంతవరకే తీసానమాట. చూపిస్తాను చూడండి ఇప్పుడు. అదిగోండి అస్సలు చూసారా, ఆ స్తంభంలోనే ఎన్ని స్తంభాలు, సింహాలు అసలు ఎలా చెక్కారో చూడండి. ఒక్కొక్క స్తంభానికి అలా చేశారు. ఇంకా అక్కడ ఆయన అన్నాడు ఇంకా తీయకమ్మా అన్నాడు. ఇంకా బయటకు వచ్చేసినాక అక్కడ గుడి వచ్చి గోదాదేవి అంట. సో మేము దిగారు. నేను వాటర్ ఉన్నాయని వాటర్ తాగుదామని అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడ గోదాదేవి కాబట్టి దండం పెట్టుకుంటున్నారు. వాళ్ళంతా ముందు వెళ్ళిపోయారు, నేను నిదానంగా వెనక్కి వెళ్తున్నాను. వాళ్ళైతే ఇంక అసలు ముందే వెళ్ళిపోయారు, ఇక కనిపించలేదన్నమాట. అదిగో చూసారా, అదిగోండి అసలు చూసారా స్తంభంలోనే సింహాలు భలే ఉన్నాయి. అసలు కొంచెం టైం ఉంటే మాత్రం బాగా తీసుకునేదాన్ని. సో ఇది అహోబలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. కింద ఇంకా పైకి కూడా వెళ్ళలేదు. కొండ మీద ఇంకా నరసింహస్వామి ఉంటారంట, అక్కడ కూడా బాగుంటారంట. కానీ అక్కడికి వెళ్ళే టైం లేదు, అప్పటికి మూసేశారనమాట. సో ఇంకా అది ఇది అలా చేస్తున్నారు. అందరూ వెళ్ళిపోయారు బయటికి, నేను ఒక్కదాన్నే ఉండిపోయాను. ఆ లోపల ఒక అంకుల్ డోర్ దగ్గర ఉండి మొయ్యడానికి రెడీగా ఉన్నాడు అనమాట. దర్శనం చేసుకుని అందరూ బయటికి రండి బయటికి రండి అని. ఆ కొంచెం సందులో నేను ఇంకా బయటకు వచ్చాను. ఆయన డోర్లు మూసేస్తున్నాడు, టైం అయిపోయింది టైం అయిపోయిందని. చూసారా అంత పెద్ద డోరు అది. ఇక్కడ వచ్చి కోనేరు ఉంది, చూసారా కోనేరు. వాటర్ లేవు, లైట్గా ఉన్నాయి, మండపము అది ఉందన్నమాట. ఇదే ఎంట్రన్స్. చూసే తలుపు ఎంత పెద్దగా ఉందో స్వామివారి, అసలు వస్తాము ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది అది. ఇంక ఇటు వచ్చి గజస్తంభం కూడా తీసారనమాట. ఈసారి పోయినప్పుడు చాలా క్లియర్గా తీస్తాను. ఇది మేము అనుకోకుండా వెళ్ళిన టూర్ అనమాట. మేము ఒకటి అనుకున్నాము, ఆ ఒకటి అయిపోయినాక ఇది కూడా దగ్గర దగ్గర ఉందని మహానంది అది రెండు కలిపి వెళ్దాం అన్నమాట. ఇది ఇంకో ఎంట్రన్స్, అది మెయిన్ దర్వాజా. నేను బయటకు వచ్చినాక ఇక్కడ ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Bye friends, take care. ఇలా చిన్న పిక్స్ తీసుకుంటాను. ఇక్కడ వచ్చి కోతికి అవి ఎంత క్యూట్గా తిన్నాయో చూడండి. కోతి నా దగ్గర చిప్స్ ప్యాకెట్ ఉండే, సో అది పెట్టాను అన్నమాట, అది ఇచ్చాను. అది తీసుకుని ఇంకా తింటా ఉంది చూడండి. అది ఎవరికి ఇవ్వకుండా పైన పైన ఇంకా కోతులు ఉన్నాయి, ఎవరికి ఇవ్వకుండా అది ఒక్కటే చేతితో తింటే లేట్ అవుతుందని నోటితోటి చేతితోటి అన్ని రకాలుగా తింటుంది క్యూట్గా. Bye friends, take care.